దట్ ఐ వస్ బ్యాక్ స్టాప్డ్ బై నిఖిల్ అని ఓకే అంటే ఎక్కువ నిఖిల్ ఎఫెక్ట్ మీ మీద పడింది అనుకుంటా సో ఎందుకని ఏ ఏ సిచువేషన్ లో తను నమ్మాను కదా తన ఒక స్ట్రాంగ్ ప్లేయర్ ఒక స్ట్రాంగ్ ప్లేయర్ తో జర్నీ అంటే నేను స్ట్రాంగ్ అవుతా అనుకున్నాను నాకు తెలియదు సోని కొన్ని పేర్లు నా జీవితంలో కొన్ని ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయద్దు మీరు చి రాకు అన్న పదం తనకే నేను అంకితం చేస్తాను చిరాకు చిరాకు తెలుసు కదా చి రాకు అది సో అంటే ఈ మధ్యన బాగా అంటే మీరున్నప్పుడే కావచ్చు ఇప్పుడు కావచ్చు చిన్న స్టోరీ క్రియేట్ అవుతుంది అనే ఒక ఊహ అయితే మాకు వచ్చింది లోపల ఉన్నారు కాబట్టి మీకు ఏమైనా క్రియేట్ అవుతుందా స్టార్ట్ అయినట్టు అప్పుడు అయింది మరి ప్రేక్షకులు మీరు చూసి చెప్పాలి ఏం స్టోరీ నాకు టైం కుదరట్లా చూడడానికి సో ఫైనల్ గా ఎంత రెమినేషన్ తీసుకున్నారు అంతే అంతే ఎన్ని కోట్లు సమస్య లేదు చెప్పకూడదండి పంపిస్తారా ఏంటి పిల్లలు కొనుక్కున్నందుకే రేపు వాళ్ళు రావచ్చు సరే ఓకే మీరు కూడా నాకు అర్థమైంది సో ఫాస్ట్ అయిపోయింది రెమ్యునేషన్ చెప్పేస్తాను ఇరవై ఎనిమిది కోట్లు ఎప్పుడైనా చెప్పారా లైఫ్ లో ఇప్పుడు చెప్పాగా ఎప్పుడైనా అన్నకే సో అది ఇప్పుడు వాచ్ కూడా చెప్పిన ఏ ఆవిడ చెప్తా చెప్తే క్వశ్చన్ చేస్తున్నారు ఇదే క్వశ్చన్ అప్పుడు ఎందుకు చేయలేదు అవన్నీ క్వశ్చన్ ఏం లేదు ఇరవై ఎనిమిది కోట్లు ఎంతరా తొమ్మిది లేదు గుర్తు పెట్టుకుంటున్నా ఇరవై ఎనిమిది కోట్లు అంటే మళ్ళీ ఇంకెవరన్నా అదే క్వశ్చన్ అడిగితే మరి కరెక్ట్ ఆన్సర్ చెప్పాలి కదా ఓకే ఇంతవరకు బెజవాడ బైబక్ అంటే కొంతమంది పీపుల్ కే తెలుసు బట్ ఇప్పుడు రెండు రెండు తెలుగు రాష్ట్రాలు అందరికీ తెలుసు బుర్రపోయిందని అనుకుంటున్నారంట అప్పుడు అట్లా నేను చెప్పే సమాధానాలకి ఇవిడికేదో అయింది మామూలుగా అందరూ వన్ వీక్ బయటకు బయటకొస్తే బాధపడతారు ఇవి బాధ కాదు ఇవి మతైపోయింది మణికంట మీద ఎలాంటి ట్రోల్స్ వచ్చిందో మీద కూడా ఒక ట్రోల్ వచ్చింది సో మీరు అంటే ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ తర్వాత కొంచెం డబ్బులు చాలా బాగుంది అదే ట్రోల్ అవుతుంది సో అదే ట్రోల్ ఏంటంటే వన్ వీక్ ఏంటి వన్ వీక్ ఒక్కదానికే వస్తుంది

అది పాజిటివ్ నెగిటివ్ ఏం లేదు నాకు నచ్చలేదు మీకు ఓకే మీకు నచ్చిన ఆ పేరు నాకు ఇష్టం లేదు నాకు నచ్చలేదు సో మీ జర్నీలో నిఖిల్ తీసేస్తాం అవును అంతేనా అంతే శేఖర్ భాష మై ఫ్రెండ్ బెస్ట్ వ్యూ నా బెస్ట్ వ్యూ ఐ లవ్ యూ అన్నిటికన్నా బెస్ట్ వ్యూ అవును మీరు వెళ్ళిపోయిన తర్వాత కూడా అన్నారు రాత్రి మామూలు లేదు కాదు అవును నెక్స్ట్ తన గురించి ఒక వర్డ్ లో చెప్పమంటే ఏం చెప్తారు భాషనా నా శేఖర్ భాష తన ఏం స్ట్రాటజీలు తాటలేదు తను తనుగా ఉంటున్నాడు అదే కరెక్ట్ కాకపోతే వీళ్ళందరూ స్ట్రాటజీలో గ్రూప్ ప్లే జరుగుతుంది కదా తన టార్గెట్ చేయచ్చాము సుభాష బీకే ఉన్నారా ఆయన షోలో ఓకే ఉన్నారని మీకు అనిపించిందా ఓకే సరే అంటే ఉన్నట్టుగా అనిపించలే మధ్య మధ్యలో పలకరిస్తారు మంచి ఆయన బిబక్క గారు బొంచేస్తారా మీకు ఏమైనా పని చేయాలంటే నాకు చెప్పండి అరే పూజ చేయాలి కదా దిపక్క గారు మీరు బాగుండాలి అదిత్య ఓం గారు మీరు బాగుండాలి సీజన్ లో కొంచెం కనపడండి ప్రేరణ ఫన్నీ లాస్ట్ తప్పిపోయింది అవును అర్థం కావట్లేదు షీజ్ అటు గ్రూప్ లో ఉంది గ్రూప్ గేమ్ లో ఉంది కానీ తనేం చేయట్లేదు ఫైర్ టపాక్క గట్టిగా వెళ్తా చూడండి గట్టిగా ఆగండి ఇప్పుడే ఇప్పుడు దీపావళి సామాన్ ని పెడతాము ఎండబెడితేనే ఫైర్ బాగా వచ్చేది లేకపోతే మెత్తబడిపోతాయి కదా సామాన్లు సో అందుకనే దీపావళి సామాన్లు ఎలా అయితే మనం ఎండలో పెట్టి దాన్ని ఇంకా బాగా ఎక్స్ప్లోర్డ్ అయ్యేలా చేస్తాము సోనియా ఆ వేడిని ఇస్తుంది ఎక్స్ప్లోర్డ్ అవుతుంది టపాకై అందరికీ ఉంది అప్పుడు కిరాక్ బై హార్ట్ ఆడుతుంది బై హార్ట్ మాట్లాడుతుంది తనకి గేమ్స్ స్ట్రాటజీ తెలియదు మంచి అమ్మాయి మీరు వచ్చిన రోజు కూడా బాగా కనెక్ట్ అయింది అవును మంచిది చాలా జాగ్రత్తగా ప్రతి మూవ్ జాగ్రత్తగా ఆలోచించుకునే స్ట్రాటజీ తను కూడా కాకపోతే గ్రూప్ లైన్ లోకి వెళ్ళిపోయాడు ఒక గ్రూప్ కి వాళ్ళందరూ కలిసికట్టుగా ఆడుతున్నారు కలిసి కట్టుగా మీకు మీరు నామినేట్ చేసుకునే డే వస్తది రాసుకోండి బిగ్ బాస్ అలా పెడతారు నాకు పెట్టారుగా బాగా ముద్ద మీకు కూడా పెడతారు లేకపోతే టిఫిన్ లంచ్ డిన్నర్ అన్ని కావాలంటే వీళ్ళకి బిగ్ బాస్ నేను వచ్చినాక నేను ఉన్న రోజులు బాగా ఇచ్చారు రోజున వీళ్ళకి మాత్రం నో రేషన్ వచ్చేటప్పుడు చెప్పేసి వచ్చాను మీరు ఆ నేను అంటే ఉన్నా మీరు ఇట్లా నన్ను సాగుబడుతున్నారు బిగ్ బాస్ వీళ్ళకి నో రేషన్ చేయండి అన్న నా మాట అది మాత్రం బాగా నా మాట అన్ని అంటున్నారు నన్ను ఎలిమినేట్ సార్ అన్న అది అన్నాడు సో థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ రాజేష్ గారు ఉన్నారు కానీ థ్యాంక్ యూ ఫర్ దాంట్లో ఇంటర్వ్యూ కీప్ వాచింగ్ హిట్ టీవీ పోయింది అంటే ఓకే ఇప్పటి వరకు ఇది చూడు ఒకసారి ఇది క్వశ్చన్ కాదు నార్మల్ అంటే జనరల్ గా చెప్పండి రవిష్ గారు మీరు చాలా హ్యాండ్సమ్ గా ఉన్నారు తెలుసా యాక్చువల్లీ నేను చెప్దాం అనుకున్నాను మాకు తెలిసే మంచి సంబంధం ఉంది అంటే ఇప్పుడు ఆడియన్స్ కి ఇక మీదట మీరు ఎలా ఉండబోతున్నారు అంటే ఏంటి వాళ్ళ దగ్గరలో ఎలా అంటే కొంతమంది మూవీస్ ద్వారా ఉంటారు కొంతమంది సీరియల్ ద్వారా ఉంటారు అంటారు మీరు ఎలా ఆడియన్స్ ని ఉంటారా లేకపోతే మధ్యలో వదిలేసి మళ్ళీ యూకే యూఎస్ యాక్చువల్లీ ఒక వింత సమాధానం చెప్దాం అనుకున్నా కానీ మీరు కొట్ట కొడతారేమో భయం వేస్తుంది అలానే ఉందామని అందాం అనుకున్నా వద్దులే మూవీస్ చేస్తున్నా గెటింగ్ గుడ్ ఆఫర్స్ మళ్ళీ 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 మళ్ళీ

డ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి